అందరికీ నమస్కారం and welcome back to my channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా ఫ్రెండ్స్ ఈ వీడియో ద్వారా. ఈరోజు గోల్డ్ కొనుగోలు చేయాలనుకునే పసిడి ప్రియులకు భారీ బ్రేకింగ్ న్యూస్ ఫ్రెండ్స్. ఈరోజు జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో బంగారం పైన రేటు భారీగా పెరగడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈరోజు బంగారం పైన వెండి పైన రేట్ ఎంత పెరిగిందో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి రేట్లు ఎలాగున్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిగా వెండి ధర తెలుసుకుందామా. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో ఒక కేజీ వెండి ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, రెండు వేల రూపాయల రేటు పెరిగి లక్ష ముప్పై వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర వెయ్యి రూపాయల రేటు పెరిగి తొంభై మూడు వేల రెండు వందల యాభై రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల ఆరు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల తులం బంగారం ధర వెయ్యి తొంభై రూపాయల రేటు పెరిగి లక్ష పదిహేడు వందల ఇరవై రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై ఒకటి వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల నూట డెబ్బై రెండు రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఈ రోజు బంగారం ధర, వెండి ధర భారీగా పెరిగింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ లేటెస్ట్ అప్డేట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.